దాని నోరెప్పుడు బాయిల కప్ప లెక్క వరుతూనే ఉంటుంది. కానీ నువ్వు ఎందుకు వచ్చినావు చెప్పా మరి.
ఏం లేదు బావా, మీ చెల్లె చీటికి మాటికి ఊక లొల్లి పెట్టుకుంటాంది. ఏమన్నంటే అవగారింటికి పోతానని భయపట్టిస్తాంది.
బయట ఎందుకురా, లోపల రా, లోపల మాట్లాడుకుందాం. నువ్వేనా అన్నవా రా చెల్లెను?
నా సంగతి నీకు తెలియదా బావా? దాన్ని నేనేమంటేనే అదే కావని నన్ను లొల్లి పెట్టుకుంటుంది.
నేనేం నమ్మా, మా మరదలు ఏమని ఉండదు, నువ్వే గిచ్చి కయ్యం పెట్టుకుని ఉంటావు.
అంటే పెళ్ళాలది ఏం తప్పు ఉండదు అక్క.
పెళ్ళాం చిట్టి చిలకమ్మ పాటలో చిలక లాంటిది, పెళ్ళాలది ఏం తప్పు ఉండదు.
పిల్లలు చిలకలాంటి వాళ్ళు కాదే, గ్రూపుల్లో చిట్టీలు ఎత్తుకొని మొగల్ని నడవ ఇరికించే రకాలే.
అంటే నువ్వు అనేదేంది?
ఏం లేదు, పిల్లలు ఎప్పుడు గడియారంలో నిమిషాల ముళ్ళు లెక్క ఫాస్ట్గానే ఉంటారే, మొగుళ్ళే గంటల ముళ్ళు లెక్క స్లోగా ఉంటారు.
అవును, రోజు మీకు ఫాస్ట్గా కమ్మగా తీయ అన్ని పెడతాం కదా, అందుకే మేమంటే మీకు లోకువ.
ఏంటిదే నువ్వు కమ్మతి అంటి పెట్టేది? మిత్రి.